కన్నీళ్లతో దేవుని సన్నిధిలో ఆరాధన చేశారు. ఒకటి. రెండవదిగా ప్రియులారా, 3 సంవత్సరాలు రాత్రి పగలు కన్నీళ్లు విడిచుచు ప్రతి మనిషికి మానక బుద్ధి చెప్తూ వచ్చాడంట. దీన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అంటాడు. 3 సంవత్సరాలు, ఒకరోజు కాదండి, 3 సంవత్సరాలు రాత్రి పగలు. ఏంటి మాటలని అసలు, ఏ మామూలు మాటలండి ఇవి? 3 సంవత్సరాలు రేయింపగలు రాత్రింపగలు కన్నీళ్లతో బుద్ధి చెప్పారు. ఎవరైనా మీ పిల్లల కన్నీళ్లతో బుద్ధి చెప్పుంటారా? చడాపడలేసి దున్నపోతా బుద్ధి ఉందరా నీకు అని తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా కన్నీళ్లతో గడ్డం పట్టుకుని పిల్లల్ని గడ్డం పట్టుకుని, నానా నా మాట వినరా, అమ్మ మాట వినరా, నాన్న మాట వినరా అని బుద్ధి చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చెప్తే ఎంతకాలం చెప్తారు? ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, 10 సార్లు చెప్తాం, తర్వాత నీ కర్మ పోరా అంటాం, అంతేకా. ఆడ కర్మ పోయాడులే వాడికి అంతే, వాడు రాత అలాంటిదిలే, దేవుడు అట్లా రాసి పెట్టాడు, పోతే పోయాడులే అని వదిలేస్తాం. ఎవరైనా గడ్డం పట్టుకొని ఏది రాత్రి పగలు రేయింపగలు కూర్చొని నిలబడ్డ బుద్ధి చెప్పడం, బుద్ధి చెప్పడం, బుద్ధి చెప్పడం. ఎలా బుద్ధి చెప్తాడు? మానక బుద్ధి చెప్తున్నాడు. ఆ బుద్ధి చెప్పేటప్పుడు కళ్ళు చెమ్మెక్కిపోతుందండి, కన్నీళ్లతో బుద్ధి చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే మన ప్రతి కన్నీళ్లు ప్రభు లెక్కిస్తాడు. మనం కన్నీళ్లు విడిచిన ఏది అనవసరమైన విషయాల గురించి కన్నీరు విడు, దైవ కార్యాల గురించి ఎదుటి మనిషికి బుద్ధి చెప్పేటప్పుడు కన్నీళ్లు విడిచి ప్రియులారా, కన్నీళ్లతో మనం బుద్ధి చెప్తేనంట ప్రియులారా, అవి దేవుని కవిలలో రాయబడుతుంది, అది లెక్కించబడుతుంది. దేవుని బిడ్డల కన్నీళ్లు ఎప్పటికీ వ్యర్థం కాదండి. నీ ప్రతి కన్నీటి బొట్టును దేవుడు ఒక పాత్రలు భద్రపరిచి పెట్టుంటాడు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, దేవుని నా మనసుద్దాం. ఆమేన్. మూడో మాట అంటారండి. మూడో మాట ఏది? కొరింథీయులకు రాసిన పత్రిక ఒకసారి చదవండి.
దుఃఖము కలుగవలెనని కాదు గాని మీ ఎడల నాకు కలిగి ఉన్న
ప్రేమను తెలుసుకొనవలనని నిండు శ్రమలోను మనోవేదనలోను ఎంతో కన్నీరు విడిచిచు. చూడండి ఏం మాట్లాడండి అసలు. ఎప్పుడన్నా మీరు ఇలా థింక్ చేసి చూసారా? ఇప్పుడు ఒక letter రాస్తున్నాడు సంఘానికి. ఎలా రాస్తున్నాడు తెలుసండి? రాస్తున్నప్పుడు తన కన్నీటి చుక్క ఆ పేపర్ మీద పడుతుంది. ఆయన రాస్తున్న రాతలో సిరాతో రాస్తున్నాడండి, ఆయన కన్నీళ్ళు ఆ సిరా మీద పడుతుంది. సంఘం మీద ఉన్న ప్రేమ, సంఘం మీద ఉన్న మమకారం, సంఘం మీద ఉన్న ఆప్యాయత, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు సంఘం దేవుని ఎదురు నిలబడాలి అనే భారం, పవిత్రురాలైన కన్యకనగా ఒకే పురుషునికి మిమ్మల్ని ప్రదానం చేసి తిని సర్పం అవ్వను మోసపరిచినట్లు క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎలాగైనా తప్పిపోతారేమో అని భయపడుతూ రాశాడండి పత్రికలు.
క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు మీ నిమిత్తం నేను మరలా ప్రసవ వేదన పడుతున్నాను. ఒక దైవ సేవకుడికి ప్రసవ వేదన. స్త్రీ బాహ్యంగా ఒక బిడ్డకు జన్మం ఇవ్వడానికి కొరకు ప్రసవ వేదన అనుభవిస్తుంది. ఎంతో కఠినమైన బాధ అది. పౌలు గారు అంటారు, నేను మరలా మీ నిమిత్తం ప్రసవ వేదన పడుతున్నాను. అంటే ఒక దైవ సేవకుడి రెండు ప్రసవ వేదన. ఒక ప్రసవ వేదన ఏమో వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చారు. రెండో ప్రసవ వేదన అంటే క్రీస్తు స్వారూప్యం సంఘంలో ఏర్పడాలి, యేసులాగా సంఘం మారాలి, యేసు యొక్క రూపం, ఆయన ప్రేమ, ఆయన దయ ప్రజల్లో ప్రతిబింబించాలి, ఆ స్వరూపం కలగాలని చెప్పి మరలా ప్రసవ వేదన పడుతున్నాను ప్రియులరా కన్నీళ్లతో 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 రాశాడండి లేఖలు. ఈరోజు చాలామంది పుస్తకాలు రాస్తారు, చాలామంది గ్రంథాలు రాస్తారు. వాళ్ళు రాసిన గ్రంథాలకి ఏంటంటే పెద్ద పెద్ద స్టేజ్ల మీద సత్కారాలు, శాలువలు కప్పడం, ఏంటండి సన్మానాలు, అబ్బబ్బా ఏమి రాశారు ఏమి రాశారని గొప్పగా వాళ్ళ గురించి చెప్పుకోవడం, ఇవన్నీ జరుగుతుంది. అబ్బబ్బా ఎంత అద్భుతంగా రాశారని చెప్పుకోవడం జరుగుతుంది. కానీ దైవజనుడు పౌలు గారు ఘనత కోసం రాలేదు, ఘనత కోసం రాయలేదండి. పౌలు గారు రాసిన రాతకి ఎవరు సన్మానం చేయలేదు. పౌలు గారు రాసిన రాతలను చూసి ఎవరు మెచ్చుకోలేదండి. ఆయన ఎలా రాశారంటే సంఘం మీద ఉన్న అపరిమితమైన మక్కువ ప్రేమ చేత కన్నీళ్లతో రోదనతో ఆయన మాటలన్నీ రాశారు. కనుక దేవుని బిడ్డలారా, నీవు కన్నీళ్ళు విడవగలిగితే దేవుని సన్నిధిలో అది ఎప్పటికీ వ్యర్థం కాదు.